Hello, good morning, have a great day. నా ఛానల్ చూసి మీ వాల్యుబుల్ టైం పెట్టి నా వీడియోస్ చూస్తున్న మీ అందరు కూడా thank you so much అండి. Thank you so much. ఈరోజు బర్త్డే అండి, sanju బాబు బర్త్డే అనమాట. మీ అందరూ మీ బ్లెస్సింగ్స్ అంతా కూడా sanjuకి కావాలి. సో sanjuని విష్ చేయడానికి మేము కాలేజ్కి వెళ్దాం అనుకుంటున్నాము. అక్కడ తీసుకున్న Cake cutting కానీ Food కానీ ఇవన్నీ కూడా షేర్ చేశాను, వ్లాగ్ అంతా యాడ్ చేశాను నేను. సో వాళ్ళు ఏంటంటే కాలేజ్లో బయటకు పంపించరు అనమాట. బర్త్డేస్ రోజున ముఖ్యంగా ఎస్పెషల్లీ బర్త్డేస్ రోజున అవుటింగ్స్ ఇవ్వరు, ఓన్లీ విజిటింగ్స్ ఇస్తారనమాట. ఒక రూమ్ లాగా ఇచ్చేసి మనం బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడానికి కొంచెం అరేంజ్మెంట్ ఉంటుంది ఒక రూమ్లో. అలాగా మనం వెళ్ళి సెలబ్రేట్ చేసుకుని వచ్చేయడమే కానీ బయటికి పంపించడం అది ఏముండదు. ఈ 2 years ఇంకా అలాంటి పిల్లలు వదిలేస్తేనే వాళ్ళు ముందుకు వెళ్ళగలరు. sanju birthday అంటే నాకు ఇంకా కూడా పాస్ట్ గుర్తొస్తుందండి. అప్పట్లో చిన్నప్పుడు.
సో బర్త్డే రోజున ఆపరేషన్ అయితే ఎవరికైనా ఎలా ఉంటుందో చెప్పండి. అసలు చాలా స్ట్రగుల్, పెయిన్ అదంతా కూడా గుర్తొస్తూ ఉంటుంది నాకు ఇప్పటికీ. కానీ కొన్ని కొన్ని విషయాలు మర్చిపోతేనే మంచిది. కొంచెం ముందుకు వెళ్ళలేము అసలు కొన్ని కొన్ని విషయాలు పదే పదే తలుచుకుంటాను. సో sanju
మన ఛానల్ ఇప్పుడే చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది 60% పీపుల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మన ఛానల్ విజిట్ చేస్తున్నారండి. సో ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా ఎంజాయ్ చేయండి. మన ఛానల్లో చాలా మంచి మంచి యూజ్ఫుల్ అయిన వీడియోస్ ఉంటూ ఉంటాయి. ఒకసారి కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే కనుక పాత వీడియోస్ అన్నీ కూడా ఒకసారి లుక్ వేసేయండి. సో ఈరోజు మేము sanju birthday అనమాట. తిరుమలలోని పర్మిషన్ ఇవ్వరు కదండి బర్త్డేస్కి, ఇంకా తీసుకురావడం కూడా అవ్వదన్నమాట. సో మేమే కాలేజ్కి వెళ్ళి విజిట్ చేద్దాం అనుకుంటున్నాము. సో అవుటింగ్ ఇస్తే తీసుకెళ్తాము, లేదంటే కనుక ఇంకా అక్కడే Cake cutting అది చేద్దామనేసి అనుకుంటున్నాం అనమాట. ఇంటర్మీడియట్లో 2 years birthday పిల్లలు త్యాగం చేసేయాల్సిందే, చెట్టు కింద అవుతాయి బర్త్డేలు మోస్ట్లీ. ఇంక బర్త్డేలు ఇలాంటి అవగేషన్స్ పెట్టుకోకూడదు, ఇంకా కంప్లీట్గా Studies మీద పెడితేనే ఈ 2 years ఇంకా అసలు ఇంకా అలాంటి ఏ సెక్షన్ ఏమి ఉండదన్నమాట.
సో ఇంకా మళ్ళీ మేము కూడా వెళ్ళకపోతే ఫీల్ అవుతాడు అనేసి ఇంక వాళ్ళు వెళ్తున్నాం అనమాట. వెళ్ళేసి కొంచెం అక్కడ Cake cutting అది చేసేసి sanjuకు డ్రెస్ ఇచ్చి చూసి వచ్చేద్దాం అనేసి స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇంకా అంటే నార్మల్గా మన ఇంటి దగ్గర 10th వరకు కుదురుతుంది కానీ ఆఫ్టర్ 10th కొంచెం బయటికి ఫర్దర్ Studies కోసం వెళ్ళిన పిల్లలకి అసలు ఈ బర్త్డే మీద ఆశలు వదిలేసుకోవాల్సిందే. కానీ ఫీల్ అవుతాడు కదా, సో అందుకనేసి ఇంక వాళ్ళు వెళ్దాం అనుకుంటున్నాము. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం అనమాట. 8 అవుతుంది, 9 అవుతుంది కరెక్ట్గా. మేము అక్కడికి వెళ్ళి కొంచెం కేక్ సిటీకి వెళ్ళి కేక్ అది తీసుకుని ఇక్కడ కాలేజ్కి వెళ్ళి Cake cutting చేసి sanjuని చూసి కొంచెం Food పెట్టేసేసి వచ్చేస్తాం అనమాట. సో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. నేను ఎంతవరకు వచ్చానంటే మీ సపోర్ట్ వల్ల ఇంతవరకు రాగలిగాను అనమాట. సో మీరు తప్పకుండా మీరు ఛానల్లో వీడియో లైక్ చేస్తే కనుక చాలా మందికి రీచ్ అవుతుంది. ఇప్పటికే చాలా మంది చూసి నా వీడియో స్కిప్ చేయకుండా చూస్తున్నారు కంటిన్యూ. నేను అలా చూస్తాను అనమాట. మనకు చూపిస్తుంది అనమాట ఎనాలిస్టిక్ అనేసి ఒకటి చూపిస్తుంది యూట్యూబ్లో మనకి. మనం చెక్ చేసుకుంటే కనుక అక్కడ మనకి ఎవరెవరు స్కిప్ చేసి చూస్తున్నారు అనేది మనకి క్లియర్గా చూపిస్తుంది అనమాట. ఎవరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తున్నారు అందరూ కూడా చాలా చాలా thank you. Me valuable time పెట్టి నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా thank you so much.
అలాగే.
ఏ మమ్మీ నువ్వు అలా అయిపోయి
ఏం చెప్పు మమ్మీ?
అర్రే క్లీన్ చేయించు.
ఏయ్ నువ్వు క్లీన్ చేసి ఏమన్నా సరే అటుపక్క వేసేయాలమ్మా, నాతో చెప్పడం కాదు. అటుపక్క బాత్రూమ్ దగ్గర వేస్తే రుణం క్లీన్ చేస్తుంది. చలో
బ్యాగ్ బయట పెట్టేయాల్సిందని తీసుకోవాలనుకున్నాను.
ఏ బ్యాగు?
కాలేజ్
ఏ ఎలా వెళ్ళిపోతావు ఇటు పంపిస్తున్నావు ఈరోజు? చూసా ఈరోజు అంతా పెయింటింగ్ వేసారు ఇదంతానే.
అవునా?
ఇప్పుడు ఏదో సివిల్ డ్రెస్ వేసుకున్నాడేమో మరి. సో Rajamandry వచ్చామండి. ఫస్ట్ ఒక బొకే తీసుకుందాం అనుకుంటున్నాం ముందు. ఇంకా సిటీకి వచ్చాం అనమాట. వచ్చేసి ఒక బొకే తీసుకోవాలనుకుంటున్నాం ఇప్పుడు.
సో ఇక్కడ ఫైనలీ ఇంకా ఫుడ్కి వచ్చామన్నమాట. ఇంకా Food తీసుకుని ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు కేక్ తీసుకుందాం అనుకుంటున్నాము. శ్రీకన్య అనేసి ఇక్కడ హోటల్ ఉంటుంది, ఇక్కడికి వచ్చామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మనం హోటల్కి వచ్చి తినిన దానికి మనం పార్సల్ తీసుకెళ్ళిన దానికి చాలా తేడా ఉంటుందండి. Food వేడిగా బాగా సర్వ్ చేస్తారు, తింటాం. కానీ ఇక్కడ మనం పార్సల్ తీసుకుని వెళ్ళింది చాలా చల్లారిపోయి కొంచెం డ్రైగా అయిపోయినట్టుగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ Food బాగానే ఉంటుంది, పర్వాలేదు. ఇంకా ఇక్కడ తీసుకుందాం అనేసి వచ్చామన్నమాట. బిర్యానీ స్టార్టర్స్ అలాగే ఏదైనా తీసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇప్పుడు ఈట్ అండ్ ప్లే పక్కన ఒక కేక్ షాప్ ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు తిరుమలలో మీ పిల్లలు చదివే వాళ్ళు పేరెంట్స్ ఎవరైనా చూస్తే కనుక మీరు ఒకవేళ బర్త్డేస్ అయినప్పుడు కేక్ మీరు అక్కడ తీసుకోండి, బాగుంటుంది కేకు. స్వీట్ పేస్ట్రీ చాలా బాగుంది. ఇంకా చాలా లో స్వీట్తో, చాలా మైల్డ్ స్వీట్తో చాలా కరెక్ట్గా ఉందన్నమాట పేస్ట్రీ. సో ఇక్కడే అనమాట. ఇంకా ఈట్ అండ్ ప్లే పక్కనే ఉంది. ఎందుకు చెప్తున్నానంటే చాలా తిరిగేసాం అనమాట. మంచి అంటే మనకి Rajamandry లో ఎక్కడేం దొరుకుతాయో తెలియదు కదా, మనకి తునిలో అంటే ఎక్కడేముంటాయో అన్నీ మనకు తెలుస్తుంది. సో మా వాళ్ళు ఉన్నారు ఆల్రెడీ, అక్క వాళ్ళ పిల్లలు సివిల్స్ చేస్తున్నారనమాట. ఇద్దరు కూడా 4 years Rajamandry లోనే చదువుకున్నారు వాళ్ళు. సో వాడు కాల్ చేద్దామంటే వాడేమో ఇంకా ఇప్పుడు ఈ టైంలో క్లాస్లో ఉంటాడు, హైదరాబాద్లో ఉన్నాడు అనమాట. ఇప్పుడు సివిల్స్ ప్రిపేర్ అవుతున్నారు. సో ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయరు కదా అనేసి ఇంకా ఈట్ అండ్ ప్లే పక్కన ఉంది ఇది షాపు, చూడండి చాలా బాగుంది ఇక్కడ కేక్.
ఏదైనా తెచ్చేసుకోవాలేమో చూడు. కదా! ఏంటి ఏదైనా వద్దంటున్నాను అనేసి ఏమో.
కావాలంటే కావాలంటావా?
ఇక్కడ రసమలై ఉంది చూడు, బాగుంటుంది ఇక్కడ. చూసావా? అదే చాలా నీకు ఫ్యూచర్ కనపడుతుంది. Don't do it.
బాగుంటుంది.
బాగున్నాయి, తీసుకో, రిస్క్ చేయి.
ఇది
బాదం మిల్క్ అది కావాలా? తీసుకో.
సో వచ్చామండి కాలేజ్కి. మేము చాలాసేపు అయిందండి వచ్చి, sanju కోసం వెయిట్ చేస్తాం. ఆల్మోస్ట్ 1 అవర్ వెయిట్ చేస్తాం అనమాట. ఇదిగోండి ఇది ఆఫీస్ రూమ్ అనమాట. ఇక్కడే fees అవి ఇక్కడ పే చేస్తూ ఉంటారు పేరెంట్స్.
Hero coming. Hi hero.
అది కనిపించట్లేదు. చాలు చాలు.
మరి ఎప్పుడు మధ్యలో.
బ్యాగ్ రక్షించండి. చాలా అక్కడ కుంకుమ తీసుకున్నాం.
అమ్మమ్మ దగ్గర నుంచి sanjuకి గట్టిగానే ముట్టాయి. మనకేం ఇవ్వరండి, వాళ్ళే దాచేసుకుంటారు. అమ్మమ్మ ఎంత ఇచ్చినా లోపల పెట్టేసుకుంటారు. అమ్మమ్మ వాళ్ళ అల్లుళ్ళు బర్త్డేలు కూడా డబ్బులు ఇస్తుంది, మీకు తెలుసా లేదో కానీ. వాళ్ళ అల్లుళ్ళు పుట్టినరోజుకి, కోడలు పుట్టినరోజుకి కూడా డబ్బులు ఇస్తుంది అమ్మమ్మ. అది లోపల దాచుకుంటున్నాడు sanju.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you Sanju.
ఎప్పుడు కేక్ తినేద్దామని చూస్తున్నా కదా నువ్వు. దీనికి అట్రా బాబు ముందు నేను చూస్తున్నా, కేక్ కొన దగ్గర నుంచి చూస్తుంది అది.
ఎంత
అలా వచ్చారు.
కూడా తీసుకుంటారేమో.
నువ్వు కూడా లేదు.
చేతిలో పెట్టేస్తా.
Hi guys.
తినేసిన తర్వాత చేతులు నా ఫోన్
నీకన్నా నేనే తెల్లగా ఉన్నాను కదా.
ఫోన్ ఏం తేలేదు.
స్పూన్ ఏం తీసుకురాలేదు.
కొంచెం కొంచెం ముందుకు రా. హాయ్ గైస్,
నేను లేకుండా మీరు ఇద్దరే తీసుకుంటున్నారు.
నువ్వు వచ్చి అబ్బాయి నాడు నువ్వే కదా.
నీకన్నా నేనే తెల్లగా ఉన్నాను ఇవాళ. చూడు,
వేడి వేడిగా తింటేనే ఇది.
పుష్ప 2 మూవీకి వెళ్తున్నాం ఈరోజు.
ఈరోజు
అవును, అనే
నేను
ఫస్ట్ ఫస్ట్
నువ్వు అలాంటి ఏం చెప్పకూడదు అడిగి.
first first.
ఎలా ఉందంటే మూవీ బాగుందా బాగాలేదా? చాలా బాగుందా?
sanju చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు అనమాట. ఇంకా కేక్ కట్ చేయించేసామండి. కట్ చేయించేసి ఇంకా Food తింటున్నాం అనమాట. ఇంకా Food తినేసి ఇంక కేక్ కట్ చేయించాము. అందరితో ఫోన్లో మాట్లాడేశాడు. చాలా హ్యాపీగా ఉన్నాడు sanju ఈరోజు బర్త్డే రోజు. అసలు వాళ్ళ బాగా చూడాలి అసలు. ఈ రోజు నన్ను తిట్టావు కదా, ఈ రోజు నన్ను కొట్టావు కదా, ఈ రోజు తిడుతున్నావు కదా, తిడుతున్నావు చిన్న మాట అన్నా సరే గట్టిగా కొంచెం లౌడ్గా ఏంటి అది అలా పెట్టావు సరిగ్గా పెట్టు అని అన్నా సరే తిట్టడమే లెక్క వీళ్ళకి. బర్త్డే రోజు అలా అంటూనే ఉంటారు ఇద్దరు సాయంత్రం వరకు, నువ్వు కొట్టావు కదా, తిట్టావు కదా, తిట్టేస్తున్నావు కదా, తిట్టేస్తున్నావు కదా అంటారు. వీళ్ళకి ఏదో ఆనందం. ఈ బర్త్డేలు పిచ్చి మామూలు పిచ్చి కాదు అసలు. కొన్ని స్వీట్స్ అవి తీసుకున్నాను అనమాట. ఇక్కడ టీచర్స్ వాళ్ళకి ఇవ్వడం కోసం స్వీట్స్ కొంచెం చాక్లెట్స్ అవి తీసుకొచ్చాను అనమాట. బర్త్డే రోజున ఎంత జంక్ అయినా ఎలా చేస్తారనమాట ఈరోజు. నార్మల్ డేస్లో ఓన్లీ డ్రై ఫ్రూట్స్ ఎలా చేస్తారు, మిగతా రోజులో ఈ బర్త్డే రోజున మాత్రం కొంచెం sweets and junk food ఎలా చేస్తారు. ఈరోజు చాయిస్ ఉంది కదా అనేసి కొంచెం తీసుకొచ్చారనమాట. లేదంటే only almonds, dry fruits, fruits ఇవే అలో చేస్తారనమాట. Food బాగానే ఉంటుందండి, హోమ్ ఫుడ్డే ఉంటుంది, బాగానే ఉంటుంది కాబట్టి సో ఇంకా స్నాక్స్తో పనే ఉండదు ఇంకా యాక్చువల్గా. ఇక్కడ బాగా కడుపు నిండా తింటే కనుక, తినడం వస్తే కనుక పర్వాలేదు, లేదు తినడం రాకపోతే సంజులాగా ఇలా కొంచెం కొంచెం తింటూ ఉంటాడు. సంజుకి అసలు తినడమే రాదు. మొన్న మొన్నటిదాకా చిన్నగా ఉండేవాడు sanju, అసలు ఎంత పెద్దగా అనిపిస్తున్నాడు ఇప్పుడు అసలు. బుజ్జి బుజ్జి వేళ్ళతో ఇలా ఇలా తీసుకుని తినేవాడు అసలు. మొన్న మొన్నటిదాకా sanju దగ్గర పాలు వాసన వచ్చేది తెలుసు అసలు సంజుకి. మీరు చెప్తే నమ్మరు, ఇలాగ ముద్దు పెట్టుకుంటే sanju బొగ్గలు చాలా బొగ్గలు ఉండేవి తెల్లగా, పాలు వాసన వచ్చినట్టు వచ్చేదనమాట ఆడి దగ్గర ఎప్పుడు కూడా. మొన్న మొన్నటిదాకా అలా ఉండేవాడు, ఇప్పుడేమో కొంచెం సడన్గా పెద్ద అయ్యేటప్పటికి కొంచెం పెద్దగా అయినట్టు అనిపిస్తున్నాడు అనమాట కొంచెం. నాకు ఎప్పుడు గుడ్ మార్నింగ్ చెప్పేవాడు ఇంటి దగ్గర ఉన్నప్పుడు. ఎప్పుడు మార్నింగే వచ్చి లెగిసి ఫస్ట్ కిచెన్లోకి వస్తాడు, మమ్మీ హాయ్ గుడ్ మార్నింగ్ అని చెప్పేవాడు. పడుకునేటప్పుడు మాత్రం నేను మొత్తం కిచెన్లో క్లీన్ చేసుకుంటే ఎంత టైం అయినా సరే నాతో పాటు వెయిట్ చేసేవాడు అనమాట. వెయిట్ చేసి వెయిట్ చేసి 10:30 11 అయిపోయిన అలా నా కోసం కూర్చుని అలా నిలబడి ఉండేవాడు అనమాట. అంత బాగా అలవాటు sanju బాగా. సో ఎనీవే ఇంకా చదవక తప్పదు కదా. ఇంక మేము మెయిన్ పిల్లల్ని ఎలా మూవ్ చేయడానికి కారణం మా లైఫ్లో జరిగిన విషయం వల్ల నేను ఎలా మూవ్ చేయాల్సి వచ్చిందనమాట పిల్లల్ని. మెయిన్ మేము చదువుకునే టైంలో నా ఫ్రెండ్స్ ఇంటర్మీడియట్లో అందరూ మూవ్ అయిపోయారు. విజయవాడ శ్రీ చైతన్య అలా మూవ్ అయిపోయారు చక్కగా. ఈరోజు అందరూ డాక్టర్స్ అయ్యారు అందరూ. కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్నిసార్లు మనం మూవ్ అవితేనే కొన్ని కొన్ని సాధించగలం. ఇలాగే ఉన్న ప్లేస్లో ఉంటే ఏమి సాధించలేము అసలు. నాకు హోమ్ సిక్ ఎక్కువ, హోమ్ మీద భయం ఎక్కువ అనమాట. అసలు మా డాడీ ఎక్కడికి పంపించేవారు కదా అసలు నన్ను మెయిన్. సో అలాంటి భయం వల్ల హాస్టల్ లైఫ్లోని భయం వేస్తుంది హాస్టల్ లైఫ్ అంటే నాకు. అలాంటి భయం పిల్లలకు ఉండకూడదనే ఒక కంకణం కట్టుకున్నా నేను, మా తమ్ముడు, మా తమ్ముళ్ళు ఇద్దరు మాది అదే పరిస్థితి అనమాట. మా తమ్ముడు వాళ్ళు కూడా అంతే, వాళ్ళు కూడా హాస్టల్ లైఫ్ని బేర్ చేయలేకపోయారు అనమాట. అలాంటి ప్రాబ్లం రాకూడదని నేను sanju వాళ్ళని ఎక్కువ మూవ్ చేస్తాను. ఇప్పటికి కూడా ఆ సిక్ నాకు వదలదు. ఇప్పుడు సింగపూర్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కొంచెం అది ఏదో తెలియదు మరి, ఇంకా ఒక రకమైన ఇది ఉంటుంది. ఇంకా ఎంతైనా ఏంటో మరి అది తెలీదు. సో అందుకనే పిల్లల్ని ఇలా మూవ్ చేయాల్సి వచ్చింది అనమాట. నేను ఇంకెట్టి పరిస్థితిలో ఉంచకూడదు, కొంచెం మూవ్ చేస్తేనే వాళ్ళకి ఇండిపెండెంట్గా ఉండడం అలవాటు అవుతుందనేసి. ఇంకా నేను చాలా డిసిప్లిన్ అలవాటు అవుతుంది, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం అలవాటు అవుతుంది, ఒక సిస్టమేటిక్గా వాళ్ళు చదువుకోవడం, ఒక సిస్టమ్ని ఫాలో అవడం అలవాటు అవుతుంది. అన్నీ కూడా బాగా అలవాటు అవుతాయి హాస్టల్ లైఫ్ అనేటప్పటికి. ఈ 2 years పాపం చాలా కష్టంగా ఉంటుంది వీళ్ళకైతే. లోపల జైల్లా ఉంటుంది, ఇంక వేరే యావిగేషన్ ఉండదు. ఎంత కష్టపడి మార్క్స్ తెచ్చుకున్నా సరే ఇక్కడ తిరుమలలో కానీ ఇలాంటి కాలేజ్ కాంపిటీషన్, హెవీ కాంపిటీషన్ ఉన్న కాలేజెస్లో ఉండడం వల్ల పిల్లలకి ఎంత 90% 99% వచ్చినా సరే వాళ్ళకి 1% వచ్చినట్టే ఉంటుంది. ఎందుకంటే అంత గట్టి కాంపిటీషన్ ఉంటుందన్నమాట. మిగతా కాలేజెస్తో పోల్చుకుంటే ఇక్కడ తిరుమల కొంచెం బెటర్. ఇప్పుడు అంతా అలాగే ఉన్నాయండి, ప్రతిదీ మార్క్స్ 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 అంతే. పేరెంట్స్ అలాగే ఉంటున్నాము, టీచర్స్ అలాగే ఉంటున్నారు. పేరెంట్స్గా మనం చేయాల్సిన సపోర్ట్ ఏంటంటే ఒక్కసారి ఫోన్ చేసినప్పుడు వాడు మార్క్స్ గురించి ఇబ్బంది పెట్టకుండా, ఊరికి వాళ్ళతో వీళ్ళతో కంపేర్ చేయకుండా, అంటే వాళ్ళు ఆల్రెడీ కాలేజ్లో అలాంటి స్ట్రెస్ని వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. మనం ఫోన్ చేసినప్పుడు, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నీకు ఎక్కువ మార్క్స్ వచ్చేయాలి, ఎక్కువగా నువ్వు చదవాలి, నీకు ఎన్ఐటి రాకపోతే ఎలాగా, అది రాకపోతే ఎలాగా, ఇది రాకపోతే ఎలాగా అని మనం వాళ్ళు భయపెట్టేస్తే కనుక వాళ్ళ కాలేజ్లోంచి బయటికి రావాలనిపించదు, బయటకు వచ్చిన ఇంటికి రావాలనిపించదు. అలా జరిగింది ఈ మధ్యన, అందుకనే చెప్తున్నాను. అసలు పిల్లల్ని వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు అదే మైండ్ సెట్తో ఉంటారు కాలేజీలో ఉన్నంతసేపు కూడా. మళ్ళీ ఫోన్లు చేసినప్పుడు, మళ్ళీ మన ఇంటికి వద్దాం అనుకున్నప్పుడు కూడా మనం అదే ట్రాన్స్లో మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళగలిగితే, చిచ్చి ఇదేంటి పేరెంట్స్ కూడా ఎలాగ చంపుతున్నారు వీళ్ళు, ఇక్కడ కూడా కాలేజీలో ఇదే చంపుతున్నారు, ఇంకెక్కడికైనా వెళ్ళిపోదాం అనిపిస్తుంది. అలా జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్నాను. అస్సలు పిల్లల్ని అర్థం చేసుకోండి, మెయిన్ వాళ్ళ స్టామినాని అర్థం చేసుకోండి ఫస్ట్. వాళ్ళు ఎంతవరకు చదువుతారో వాళ్ళు అర్థం చేసుకోండి. సో ఇక్కడ ఉన్నంతసేపు కొంచెం తక్కువగా అనిపిస్తారు, ఎందుకంటే ఎక్కువ కాంపిటీషన్ ఉన్నప్పుడు కొంచెం చదవలేని పిల్లలు ఏంటంటే వాళ్ళు ఏదో తక్కువగా ఉన్నట్టు అనిపిస్తారు, కానీ ఫైనల్లీ మంచి ర్యాంకే వస్తుంది. సో అదొకటి పేరెంట్స్ దృష్టిలో పెట్టుకుంటే పిల్లల మీద ఎక్కువ ప్రెజర్ ఇవ్వకుండా ఉంటారేమో అని అనుకుంటున్నాను నేనైతే. సో ఫైనల్ అయితే మనం ఇంక వెళ్ళిపోయే టైం వచ్చిందండి. పాపం sanju ఫీల్ అవుతున్నాడు, ఇంకా ఫోన్లు చేసుకుంటున్నాడు అనమాట. వాళ్ళ డాడీతో మాట్లాడుతున్నాడు, ఫోన్ మాట్లాడుకుని ఇంకా ఫోన్లు అది ఏమి ఉండదు కదండి, ఇంకా లోపలికి వెళ్ళిపోతే ఇంకా మళ్ళీ జైలు. ఈ స్ట్రెస్ తట్టుకుని నిలబడ్డవాడు దేవుడు అసలు. వాడు వచ్చేటప్పుడు 2 సంవత్సరాలు బయటకు వచ్చేటప్పటికి ఒక మనిషిలా తయారయ్యి వస్తాడు, అన్నిటి తట్టుకుని నిలబడగలుగుతాడు, అదొకటి మాత్రం కన్ఫామ్ అసలు. కానీ అది తట్టుకుని నిలబడినోడు ఫ్యూచర్ ఇంకా తిరగలేదు ఇంకా అసలు. షాలుది అయిపోయింది, ఇంకా బిగ్ టాస్క్ అయిపోయింది షాలుది, ఇంకా వీడిది రన్ అవుతుంది అనమాట. షాలు అంటే ఇప్పుడు మొబైల్ ఉంటుంది, చక్కగా దానికి Food చక్కగా బయట నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు, మంచి Food ఉంటుంది, చక్కగా సెంట్రల్ ఏసీ, వీడికి కూడా ఏసీ ఉన్నా సరే కొంచెం బయటకు అది అలౌ చేస్తారు, అంతా బాగుంది. ఇంకా చూడాలి మరి. ఇంకా sanju కష్టపడుతున్నాడు, sanju కూడా చాలా బాగా కష్టపడుతున్నాడు. sanju కూడా మంచి ర్యాంక్ వస్తుంది. sanju కూడా మెయిన్స్ 1లో ఉన్నాడు అనమాట. ఇంకా షాలుకి ఇంజనీరింగ్లోని ఫస్ట్ ఇయర్ 9 పాయింట్స్ వచ్చాయండి అవుట్ ఆఫ్ 10. ఇప్పుడు సెకండ్ ఇయర్ అవుతుందన్నమాట షాలుకి. ఇద్దరు కూడా బాగా చదువుతారు. నేనైతే ఇంక గట్టిగా ఇబ్బంది పెట్టను పిల్లలు అయితే. సో ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తానన్నమాట కొంచెం. సో sanju birthday అయితే ఇంక ఈరోజు ఎలా జరిగిందండి. ఇంకా మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దామండి. Thanks for watching. Take care. Bye.